మనం ఒక గ్రేవ్ క్రైమ్ హౌస్ బ్రేకింగ్ జరిగిన సంఘటనలో ఈ సరిపల్లి వెంకటరాజు, సరిపల్లి రాజు అలియాస్ వెంకటరాజు అనే ముద్దాయిని పట్టుకొని అతని దగ్గర నుంచి 33 కాసుల విలువైన బంగారం, ఆల్మోస్ట్ ఒక 23.76 లక్షల విలువన్న ఈ బంగారం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతను ఒక ఆసాం దగ్గర రొయ్యల చెరువులో పనిచేసేవాడు. కొంచెం పేకాట లేకపోతే వీటికి వ్యసనాలకి బానిస అయిపోయి ఈ చిలువూరు వెంకటరామరాజు గారి ఇంట్లోనే ఇతను హైదరాబాద్ వెళ్ళినప్పుడు సమయం సరిగ్గా చూసుకొని నమ్మకంగా ఉంటున్నట్లు ఉండి వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో మళ్ళీ తలుపులా పగలగొట్టి ప్రవేశించి బంగారం చోరీ చేశాడు. వెంటనే అనుమానితుల్ని నేరో డౌన్ చేసుకొని మన నిడమర్రు సిఐ గారు, మన గణపవరం ఇన్స్పెక్టర్ మణికుమార్, తర్వాత వాళ్ళ సిబ్బంది head constable 1835 Shankar, PC 2516 Shivaji, home guard Jagapathi Babu, వీళ్ళందరూ కలిసి త్వరగా నిందితుడిని నేరో డౌన్ చేయడమే కాకుండా అతను పట్టుకోవడము, అతని దగ్గర ఉన్న మొత్తం బంగారు కూడా రికవర్ చేసుకోవడం జరిగింది. సో దీని ద్వారా మళ్ళీ మనం అర్థం చేసుకోవడం ఏంటంటే త్వరగా మనం నిందితుడిని గుర్తించగలిగి ఎంత త్వరగా మనం పట్టుకుంటే అంత మొత్తం బంగారం కూడా రికవర్ చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం వాళ్ళ దగ్గర పోయిన 100% బంగారం కూడా అతని దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగింది. సో I appreciate DSP గారు, తర్వాత నిడమర్రు సిఐ గారు, ఎస్ఐ గారు, వాళ్ళ స్టాఫ్ అందరినీ చాలా త్వరగా ఎంత 48 గంటల ఎంత టైం అయింది,
Morning 10 sir, 24 hours sir, 28 hours sir.
28 అవర్స్లో దొంగతనం పట్టుకొని మొత్తం బంగారు కూడా రికవర్ చేయగలిగారు. ఇంకొకటి మళ్ళీ ఇంకొక రిక్వెస్ట్ నేను మళ్ళీ మళ్ళీ ప్రతిసారి చెప్తుంటాను, దొంగని ఎంత త్వరగా పట్టుకుంటే అంత త్వరగా అంత మొత్తం మీ బంగారు రికవర్ అవుతుంది. ఆ దొంగని మనం త్వరగా పట్టుకోవడానికి మనకి సీసీటీవీ కెమెరా కావచ్చు, మీ ఇంట్లో ఇంత బంగారం పెట్టుకున్నప్పుడు ఒక సీసీటీవీ కెమెరా, ఇంకొకటి ఇట్లాంటివి మీరు అందరూ ఏర్పాటు చేసుకోగలిగితే ఫస్ట్ దొంగతనం జరగకుండా కూడా ఆపచ్చు, రెండు ఒకవేళ జరిగినా కూడా ఇమీడియట్లీ పట్టుకోవచ్చు. ఆ సీసీటీవీ కెమెరా కూడా మీరు మొబైల్కి అట్లా లింక్ చేసి పెట్టుకుంటే ఒకవేళ ఎవరైనా ఈ మధ్యకాలం చూస్తున్నాము దొంగలు వచ్చినప్పుడు ఆ సీసీటీవీ కెమెరాని పారేయడము, దాన్ని ధ్వంసం చేయడము, అట్లాంటి పనులు చేసినా కూడా ఆ రికార్డింగ్ అనేది మీ మొబైల్ ఫోన్ క్లిప్పింగ్లో ఉంటాయి కాబట్టి నిందితుడు గుర్తిస్తారు. అలా కాకుండా సీసీటీవీ ఎత్తుకొని వెళ్ళిపోయి మన మొబైల్ ఫోన్కి ఇంటర్నెట్కి లింక్ లేకుండా పెట్టుకుంటే ఆ పర్మనెంట్గా సీసీటీవీ ఉన్నా కూడా ఉపయోగం ఉండకపోవచ్చు. కాబట్టి ఆ రకమైన సీసీటీవీ కెమెరాలు అమర్చుకోవాలని కోరుతున్నాను. And thank you.
Sir, ఈ సరిపల్లి రాజు
కొత్త ముద్దాయి కొంచెం
Cricket booking.
Cricket booking case ఒకటి ఉంది. నమ్మకస్తుడే, నమ్మకంగా చేసి తర్వాత దీన్ని 23,76,000, 33 కాసులు బంగారమా?
అవును.